Welcome to Teja TV news.
పోలీ పాడ్యమి పర్వదిన సందర్భంగా విజయనగరం పట్టణంలోని రింగ్ రోడ్డు శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయానికి శుక్రవారం ప్రాతకాలం నుండి భక్తులు పోటెత్తారు. కార్తీక మాసం కార్యక్రమాల్లో వ్రతాలు ఆచరించుకున్న భక్తులు తెల్లవారుజామున ఆలయ ప్రాంగణంలో గల వరాహ పుష్కరిణి వద్దకు చేరిన మహిళలు అరటి దొన్నెల్లో నేతి దీపాలు వెలిగించి నీటిలో వదిలి భక్తురాలు పోలిని స్వర్గానికి పంపారు. చిరుగాలిలో అలలపై తేలియాడుతూ కదిలే చిరు దీపాల సవ్వడులు చూపర్లకు కనువిందు చేశాయి. శ్రీకృష్ణునికి అర్చనలు చేశారు. కార్తీక మాసంలో ప్రతిరోజు ఆలయంలో ఆకాశ దీపాలు వెలిగించారు. దామోదరునికి పూజలు చేశారు. ముందు రోజు గురువారం అమావాస్య, పాడ్యమి కలిసి రావటం విశేషంగా భావించిన భక్తులు సంధ్యా సమయంలో దీపోత్సవాల్లో పాల్గొన్నారు.